ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది. దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే 36 పాయింట్లకి 18 పాయింట్లు కలిసాయా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా 18 పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణ ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ, దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి 12 లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము, ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం 12 లగ్నాలకి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం. ధనుర్లగ్నము. ధనుసు లగ్నం వారికి అన్ని లగ్నాలు ఒక ఎత్తు అయితే ధనుసు లగ్నం వారు పర్టికులర్గా శుక్రమహర్దశ కనుక ఉన్నట్లయితే వివాహం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. లగ్నానికి ఆధిపత్య పాపులు అంటారు. సహజంగానే ధనుర్లగ్నం గురువర్గ లగ్నం అయినందుకు శుక్రుడు 6వ అధిపతి 11వ అధిపతి అవుతాడు. ఈ 6, 11 ఆధిపత్యం వచ్చినటువంటి శుక్రుడు యొక్క మహాదశ నడుస్తున్నా, లేదా శుక్ర రాశుల్లో ప్రధానంగా వృషభ రాశిలో గ్రహాలు ఉన్నటువంటి మహాదశలు వస్తున్నా, లేదా శుక్రుడితో కలిసినటువంటి మహాదశలు వచ్చినా ఆ మహాదశలు నడిచేటప్పుడు పర్టికులర్గా ధనుర్లగ్నం వారు వివాహ జీవితం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేనట్లయితే ఎడబాటు, వాళ్ళ టైం బాగుందనుకోండి, సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మొత్తం విడిపోరు. ఈ అమ్మాయి ఒక దగ్గర, అబ్బాయి ఒక దగ్గర ఉండడం, వివాహం చేసుకున్న తర్వాత ఉద్యోగం కోసం దూరంగా ఉండడం, ఇట్లా అవుతూ ఉంటుంది. వాళ్ళకి పూర్తిగా 7th lord పాడైపోయాడు, 9th lord ఫలితాలు జరుగుతున్నాయి, శుక్రుడు 6లోను 11లోను ఉన్నాడు, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దూరం అవడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ మీరు ధనుర్లగ్నం వాళ్ళు కనుక వివాహ సంబంధించిన విషయంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు లగ్న సప్తమాలు అంటే గురువు బుధుడు. ఇక్కడ రెండు రకాల విషయాలు జరుగుతాయి ధనుర్లగ్నానికి.
సహజంగానే డియోల్ కారకుడు అయ్యాడు ధనుర్లగ్నానికి, సప్తమాధిపతి బాధకుడు అయ్యాడు. సర్వసాధారణంగా ధనుర్లగ్నం వారికి ఉండే లక్షణాలు కూడా కొంత గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. గురుత్వ సంబంధించినటువంటి ఇవి గైడింగ్ నేచర్ కానీ టీచింగ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. అయితే ఇక్కడ సప్తమ స్థానాధిపతి గనక పాడైతే వీళ్ళకి జీవిత భాగస్వామితో సరైన కమ్యూనికేషన్స్ ఉండవు, గుర్తుపెట్టుకోండి. పర్టికులర్గా కమ్యూనికేషన్స్ మాత్రమే. అలా కాకుండా 12వ స్థానాధిపతి కూడా పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కుజుడు పాడైతే బెడ్ కంఫర్ట్స్ అనేటివి తగ్గడము, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనవసరమైన గొడవలు రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే పోలీస్ స్టేషన్స్ వరకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది కుజుడు కనుక పాడైతే. అయితే ఇక్కడ కుటుంబాధిపతి శని అవుతాడు వీళ్ళకి, ద్వితీయ తృతీయాధిపతి. సో మీరు ఎప్పుడైనా సరే మీది ధనుర్లగ్నమైనా, మీరు చేసుకోబోయే అమ్మాయి లేదా అబ్బాయి ధనుర్లగ్నమైనా, నేను ఇందాక చెప్పినట్టుగా శుక్రమహర్దశ ఏమైనా వస్తుందా, శుక్రరాశిలో ఉండే గ్రహాల దశలు ఉన్నాయో ఒకటి చెక్ చేసుకోవాలి. కుటుంబ స్థానాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. లేనట్లయితే ఏమవుతుందంటే కుటుంబ స్థానాధిపతి పాడైతే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వివాహం చేసుకున్న తర్వాత, అంటే ధనుర్లగ్నం వారికి ఇప్పుడు చూడండి కొంతమందికి ఆడబడుచుతో గొడవలు ఉన్నాయి అంటూ ఉంటారు చూసారా, అట్లాగా ఆడబడుచుతో కానీ సిబ్లింగ్స్ వరుస వాళ్ళతో కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత గొడవలు రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా మీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. అయితే ధనుర్లగ్నానికి ఇక్కడ పంచమ వ్యయాధిపతి కుజుడవుతాడు. ఎప్పుడైతే పంచమాధిపతి వ్యయాధిపతి కుజుడవుతాడో ఇక్కడ ఈ సంతానం కలిగిన తర్వాత ఈ కుజుడు బాగున్నాడు అనుకోండి, ఆఫ్టర్ మ్యారేజ్ సంతానం తర్వాత వీళ్ళకి విదేశీ యోగం కలగడం, మరియు సంతానం కలిగిన తర్వాత ఏదైనా కోర్టు కేసెస్లో గొడవల్లో తండ్రి యొక్క ఆస్తి ఉంటే రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సమ్ కేసెస్, అందరికీ నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ 12వ అధిపతి బలంగా ఉండాలి, తండ్రికి ఆస్తి ఉండే యోగం బలంగా ఉండాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇక మీరు వివాహం అవ్వట్లేదంటే వివాహ సంబంధించిన విషయంలో ముందు కదలట్లేదు అనుకునేటువంటి వారు బుధగ్రహము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ ఉండే వివాహం అవ్వట్లేదు అనుకునేవారు. అలా కాదండి వివాహము అయింది కానీ గొడవలు వస్తున్నాయని అనుకునేటువంటి వారు కాస్త రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడం, ఓం స్కందాయ నమః అని అనుకోవడం చేస్తూ ఉండండి. సరే, మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు, అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా తెలుసుకోవాలి? పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి? ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు, చేసుకుంటే దాని ఫలితం వస్తుంది. అలాగే స్త్రీలకైతే కుజుడి మీద పాపగ్రహ సంబంధం రాకూడదు, కుజుడికి కేంద్ర కోణాల్లోని, ముఖ్యంగా కోణాల్లోని, అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది. మరియు దీంతో పాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి, అంటే ఇప్పుడు ఇద్దరికి సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకున్నాక అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు. దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు, చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి? స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే. స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులేమో దానం ఇవ్వచ్చు. గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్, బెల్లము తినిపించండి గోవులకి. దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటి మాటి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం. అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు, చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు, శని అయితే నువ్వులు, రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు. ఈ రకంగా దానం ఇవ్వవచ్చు. లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం, రవి అయితే, చంద్రుడైతే అమ్మవారు, శుక్రుడైనా అమ్మవారిని చేసుకోవచ్చు, గురువు అయితే దత్తాత్రేయుడు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు దుర్గా, కేతు వచ్చేసి గణపతిని, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. బుధుడైతే విష్ణువుని. అంటే అది యాక్టివ్ అవుద్ది. మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం. ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని 12వ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం, ఏ సమయంలో చేసుకోకూడదు, ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా 3 నుంచి 5 సార్లు వస్తుంది వివాహ సమయం. సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.